సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఎన్నికల నిఘా వేదిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, vijayawada నగర పూర్వ మేయర్ డాక్టర్ జంధ్యాల శంకర్ గారితో కలిసి నూతనంగా నియమితులైన డీజీపీ గారు harish kumar gupta గారిని కలవడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో పోలీస్ యంత్రాంగం అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ స్థానిక అధికార పార్టీ నేతలు ఏం చెప్తే చేసే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పటికైనా దానికి స్వస్తి పలకాలని కోరాము. ఎన్నికల వాతావరణంలో స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగాలంటే, శాంతియుతంగా ఎన్నికలు జరగాలంటే అన్ని రాజకీయ పార్టీలని సమదృష్టితో చూడాలి, చట్టబద్ధ పాలన కొనసాగాలని కోరాము. వారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఒక్క రిగ్గింగ్ కూడా జరగకుండా, ఒక్క పోలింగ్ బూత్లో కూడా అక్రమాలు, దౌర్జన్యాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగంపై ప్రధానంగా ఉంది. ఇటీవల కాలంలో అనేక చోట్ల దళితుల మీద, గిరిజనుల మీద, బలహీన వర్గాల మీద దాడులు పెరుగుతూ ఉన్నాయి. వాటిని నివారించాలని కోరాం. ఈ పెనమలూరు, మచిలీపట్నం లాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పని కోరడం జరిగింది. ఎన్నికల సిబ్బంది ఓటు వేయటానికి, స్వేచ్ఛగా ఓటు వేయటానికి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఓటు వేయటానికి అవకాశం ఈరోజు కన కనపడటం లేదు. అనేక చోట్ల అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల్లో డబ్బు పాత్ర, మద్యం పాత్ర, కుల మతాల పాత్ర కూడా గణనీయంగా పెరుగుతూ ఉంది. వీటిని నివారించడానికి ఎన్నికల నిఘా వేదిక పదమూడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు మంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులని ఎన్నికల నిఘా సమన్వయకర్తలుగా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ నియమించడం జరిగింది. వారందరూ ఈరోజు క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. W W W dot A P election watch dot com అనే వెబ్సైట్ను కూడా ప్రారంభించాం. ఆ వెబ్సైట్లో అనేక వివరాలు పొందుపరిచి ఉన్నాం. మీ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్యలున్నా ఆ వెబ్సైట్లో మీరు పొందుపరిస్తే వెంటనే సంబంధిత అధికారుల దృష్టికి ఆ ఫిర్యాదు తీసుకెళ్ళగలుగుతాం. vijayawada నగరంలో డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల నిఘా వేదిక కార్యదర్శిగా ఈ నగరంలోనే ఉంటూ పదమూడు జిల్లాలని సమీక్షిస్తూ ఎక్కడ ఏ లోపాలు జరగకుండా ఎన్నికల స్వేచ్ఛగా, స్వతంత్రంగా, పారదర్శకంగా జరగడానికి కృషి చేయడానికి ప్రయత్నిస్తాం.
ఓటు హక్కు వేసుకుంటారా, ప్రజలకు ఏ రక్షణ కల్పిస్తారు అని ప్రశ్నించుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ విషయమై ఏపీ ఎలక్షన్ వాచ్ ముఖ్యంగా కృష్ణా జిల్లాలో రెండవ తారీఖున మచిలీపట్నంలో జరిగిన సంఘటన మీద, ఐదవ తారీఖు పెనమలూరు నియోజకవర్గంలో దళిత యువకుల మీద జరిగిన దాడి మీద ప్రతిస్పందించి నేరుగా సిఇఓకి, ఎలక్షన్ కమిషన్ ఢిల్లీకి కూడా ఈ విషయమై తీసుకొచ్చాం.
తీసుకొచ్చినప్పుడు దీని మీద వారు స్పందించిన తీరు కొంత ఆశాజనకంగా ఉంది. సిఇఓ అయితే ఒక మెమో జారీ చేసి మచిలీపట్నంలో జరిగిన సంఘటనల మీద పూర్తి స్థాయి విచారణ చేసి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోవలసిందిగా ఆదేశించారు. అలాగే పెనమలూరులో ఎస్సీస్ మీద జరిగిన దాడి కేసులో నేను కూడా చూసింది ఏంటంటే, వారి మీద ఇప్పుడు ఆలస్యంగానైనా సరే మేల్కొని నిద్రాణంగా ఉన్న పోలీస్ యంత్రాంగం ఇప్పుడు కేసెస్ ఫైల్ చేశారు అని చెప్పేసి భోగట్టా నేను కూడా చూశాను. ఇదే సంగతి నేను డీజీపీ గారికి చెబుతూ, మన నిబద్ధత, డిపార్ట్మెంట్లో పారదర్శకత, జవాబుదారీతనం, ఇటువంటి సంఘటనలకి ప్రతిస్పందించే విధానం మీద మీరు తీసుకునే చర్యల మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎటువంటి సడలింపులు లేకుండా ఎంత ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళైనా కూడా వీరిని ఎవరిని కూడా వదలకుండా వాళ్ళ మీద కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. ఇది ఏ పార్టీల వారైనా, ఇవాళైనా రేపైనా, ఏ పార్టీల వారైనా ఎవరు దళితుల మీద, మహిళల మీద, బలహీన వర్గాల మీద దాడులకు పాల్గొంటే ఏ ఏ రాజకీయ పార్టీ అని కూడా చూడటానికి అవసరం లేదు. ఎవరినైనా సరే మీరు సమదృష్టితో చూడాలి, కఠినంగా వ్యవహరించాలి. అలా వ్యవహరించినప్పుడే స్వేచ్ఛగా, స్వచ్ఛంగా, పారదర్శకంగా, హింసకి తావు లేకుండా ఆంధ్రప్రదేశ్లో పదమూడవ తారీఖు పోలింగ్ జరుగుతుంది అనే ఒక విషయం ప్రస్ఫుటం అవుతుంది. అటువంటి విశ్వాసాన్ని కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే A P election watch senior police అధికారులందరికీ కూడా రాశాం. మీరు జవాబుదారీతనంతో పనిచేయాలి, నిష్పక్షపాతంగా పనిచేయాలి. ఈ పని చేసే ఏడెనిమిది రోజుల్లే అత్యంత ప్రధానమైనవి. ఇది మన ప్రజాస్వామ్యాన్ని ఏ దిశలో మనం నడిపిస్తున్నాము, ఏ దిశగా ప్రజాస్వామ్యానికి పోతుంది అనే దానికి ఇది పరీక్షా కాలం. మీరు నిబద్ధతతో, నిజాయితీతో, ధైర్యంగా, పక్షపాతం లేకుండా వ్యవహరించండి అని చెప్పాం. ఇదే విషయాన్ని నేను డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాను. ఆయన కూడా మేము తప్పకుండా ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారం రూల్ ఆఫ్ లాని తప్పనిసరిగా అమలు చేస్తారు అని హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ఎంతవరకు అమలు అవుతుందో ఏపీ ఎలక్షన్ వాచ్ కూడా వచ్చే రోజుల్లో కూడా దీన్ని అంచనా వేసి ఒక నిర్ధారణకు వస్తుంది.
సార్, ఇప్పుడు ఉద్యోగస్తులకి పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది. ఎన్నడూ ఎందుకు ఇంత రాద్ధాంతమైంది? దీని మీద ఎట్లాంటి చర్యలు?
మనకు ఒక సామెత ఉంది, ఇల్లు చక్కబెట్టుకున్న తర్వాత ఊరు చక్కబెట్టుకోవాలని. రాష్ట్రంలో ఎన్నికల యంత్రాంగం, ఎన్నికల్లో పనిచేస్తున్న సిబ్బందినే ఇంత ఇబ్బందులకు గురి చేసిన తర్వాత వీళ్ళ సామర్థ్యం మీద మనకే కొంచెం అపనమ్మకం కలుగుతుంది. కేవలం రాష్ట్రంలో మూడు లక్షల మంది ఉద్యోగులు ఉద్యోగ ఎలక్షన్లో బాధ్యతలు నిర్వహిస్తున్నారు.